ఉగ్రవాద చర్యకి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు 3 రోజులు సంతాప దినాలుగా ప్రకటించారు. దానిలో భాగంగా మొదటి రోజు క్యాండిల్ ర్యాలీని జనసేన పార్టీ ఆధ్వర్యంలో చేశాం. అలాగే రెండవ రోజు మౌన దీక్ష చేశాం. ఈరోజు చివరి రోజు చర్చి సెంటర్లో మానవహారం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జనసేన పార్టీ వీర మహిళలు, అలాగే జనసేన పార్టీ నాయకులందరినీ కూడా దేశం మీద వాళ్ళకు ఉన్నటువంటి భక్తి చాటి ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఏది ఏమైనా మన దేశంలో ఉగ్రవాద చర్యలు అనేది ఎవరు కూడా వాళ్ళకి అలాంటి చర్యలు జరగకూడదు. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఉగ్రవాదులు 28 మందిని పొట్టన పెట్టుకున్నారంటే ఒక భారతీయుడిగా మనందరం కూడా ఎంతో బాధపడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఉగ్రవాద సంస్థలన్నీ కూడా భారతదేశంలో అడుగు పెట్టాలంటేనే భయపడే విధంగా మోడీ గారు చట్టం తీసుకొని రావాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే భారతదేశంలో కుల మతాలకు అతీతంగా అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ జీవించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఉగ్రవాద సంస్థల్ని తరిమి కొట్టే రోజు తొందరలోనే వస్తుంది. మోడీ గారి నాయకత్వంలో, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉగ్రవాద సంస్థల్ని తొందరలోనే ఏరివేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి మేము అందరం కూడా ముక్తకంఠంతో కోరుకుంటున్నాము. ఆ ఎవరైతే చనిపోయారో ఆ యొక్క కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేస్తున్నాము. జై భారత్ మాతాకి జై.